Thanks అండి మీడియాలో అందరికీ. మేము పిలవగానే వచ్చి మాకు ఇవాళ కూడా పనిష్మెంట్ ఇచ్చారు. గంటన్నర నుంచి నేను వెయిట్ చేస్తాను మీడియా కోసం. ఏ మా సినిమా ఫస్ట్ వీక్ అయిపోవటం, ఈ నిన్నటితో ఫస్ట్ వీక్ అయింది రిలీజ్ అయ్యి. సో కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయని మీడియాలో చాలా మంది ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ రాదని చాలా వల్తనిచ్చిన దానికి కొంచెం విరుద్ధంగా సినిమా చేసిందన్న విషయం ఉన్న మీడియా వాళ్ళకి ప్రజలకి తెలుపుదామని ప్రెస్ మీట్ పెట్టుకున్నానండి. చాలా మంది మీడియా వాళ్ళు అంటే ఒక సెక్షన్ గా జనరేట్ చేయట్లేదు, కానీ ఆఖరికి డిస్ట్రిబ్యూటర్లకి ఫోన్ చేసి థియేటర్లకి ఫోన్ చేసి కూడా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని అడిగే పరిస్థితికి తీసుకొచ్చారు. అంతగా ఈ సినిమాని ఎందుకో మరి ప్రేమించారు మీడియా వాళ్ళు. వాళ్ళందరికీ ఇండస్ట్రీలో కూడా కొంతమంది నిన్న మొన్న ట్వీట్లు వేశారు ఒక ఫ్రైడేల గురించి ఏదో, వాళ్ళందరికీ చెప్దామని. సినిమా చాలా బాగా పర్ఫామ్ చేసిందండి. అందరు బయర్స్ ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్కి వచ్చేసారు. ఇది కొంచెం నచ్చని వాళ్ళకి కూడా చెప్దామని ఈ ప్రెస్ మీట్ పెట్టాను.
ఇక్కడ చిన్న సవరణ, అందరు మీడియా కాదు, కొంతమంది మీడియా.
అదే నేను చెప్పాను, మీడియాని జనరలైజ్ చేయట్లా, కొంతమంది మీడియా
వంశీ గారు, రివ్యూస్ ఎంతవరకు ఎఫెక్ట్ చేసినాయి అనుకుంటున్నారు?
రివ్యూస్ నాకు తెలిసి సినిమాని ఏమీ ఎఫెక్ట్ చేయలేదు. ఫస్ట్ వన్ ఓ క్లాక్ షోస్ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం దాకా, మళ్ళీ ఫస్ట్ షోస్ మ్యాట్నీలు పడి ఫ్యామిలీస్ వచ్చేదాకా కొంచెం ఈ ఆన్లైన్లో చేసిన హంగామా మూలాన కొంచెం కన్ఫ్యూజ్ స్టేట్లో నేను ఆడియన్. కానీ ఒకసారి టూ మ్యాట్నీలు ఫస్ట్ షోలు పడిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్, రెగ్యులర్ ఆడియన్స్ వచ్చి చూసిన తర్వాత మీరు అందరూ చాలా వీడియోస్ వచ్చినాయి ఆన్లైన్లో, చాలా మంది జనాలు ఈ రెవెన్యూ చెప్తుంది కదా సగం సినిమా మీద ఏ కంప్లైంట్ లేదు, ఫ్యామిలీస్ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మదర్స్ అండ్ సెంటిమెంట్ బాగా ప్రొజెక్ట్ అయింది, అన్నీ బాగా రీచ్ అయింది కాబట్టి.